And ఇక్కడ చూస్తే టాస్ జరిగింది కాసేపటి ముందు. టాస్ గెలిచింది Bengaluru Bulls and first raid Dabang Delhi.
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi. ఆట అన్లిమిటెడ్.
మరి ఆట అన్లిమిటెడ్ కోసం మీరందరూ రెడీయా? దబంగ్ ఢిల్లీ ఫస్ట్ రైడ్ చేస్తుందంటే ఆశు మాలికే వస్తాడు. మరి అదే చూస్తున్నాం. మరి ఫస్ట్ రైడ్ నుంచే కౌంట్ డౌన్ మొదలవుతుందా? లెక్క మొదలెట్టాలి. దాంతో అక్కడ దేవాంగ్ తో ఈక్వల్ అయితే అవుతాడు ఇది గనక బోనస్ అయితే. మరి చూద్దాం బోనస్ ఇస్తారా లేదా umpires.
Bonus point Dabang Delhi.
And coaches ఒకవైపు రణధీర్ సింగ్, ఇంకోవైపు జోగిందర్ నర్వాల్. సో ఒకవైపు కాస్త ఎగ్జూబరెన్స్ ఆఫ్ యూత్ అయితే ఉంది, ఇంకోవైపు ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. అండ్ ఇటు సైడ్ చూడొచ్చు ఆశు బహుశా ఈ పాయింట్ లభిస్తే ఖచ్చితంగా తనని క్రాస్ చేస్తాడు దివాంగ్ని. అండ్ యంగ్స్టర్స్ ఇందాక మనం మాట్లాడుతున్నాం కదా, యంగ్స్టర్స్ అదరగొడుతున్నారండి. ఈ యంగ్స్టర్ కూడా అదరగొడుతున్నాడు Naveen on screen. And super raid అయ్యేటువంటి అవకాశం ఉంది ఇక్కడ.
Raid safe two points Dabang Delhi.
ఎన్ని పాయింట్లు? రెండు అంటున్నారు.
Jersey number fifteen and four out.
So ఇక్కడ ఒకటి, రెండు, రెండు పాయింట్స్ ఉన్నాయన్నమాట. సో సూపర్ రైడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, కానీ రెండు పాయింట్స్ అంతే.
దాంతో గ్రీన్ స్లీవ్ ఎగురుకుంటూ మళ్ళీ ఆశు మాలిక్ దగ్గరకు వచ్చేసింది, which means ఈ సీజన్ లో టాప్ రైడర్ తను. కాకపోతే ఇక్కడ ఢిల్లీ defender తొందరపాటు చూస్తున్నాం, అవసరం లేదు అక్కడ.
Raid safe two point Bengaluru Bulls. Jersey number six and eleven out.
ఇద్దరు డిఫెండర్స్ అవుట్ అక్కడ. సో బెంగళూరు బుల్స్ కూడా లెక్క మొదలెట్టేసింది. స్టిల్ పాయింట్స్ టేబుల్లో బాటమ్ టూ పొజిషన్స్ లో ఉన్నారంటే ఫ్యాన్స్ కి అది మింగుడు పడదు. అది కూడా వాళ్ళు సీజన్ సిక్స్ ఛాంపియన్స్ అయినప్పటి నుంచి కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేస్తూ వస్తున్నటువంటి ఒక team కాబట్టి high ఉన్న ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ మీద.
Raider out one point Bengaluru Bulls.
బట్ ఫైనలీ ఈ మ్యాచ్ లో అయితే కోఆర్డినేషన్ కుదిరినట్టు అనిపిస్తుంది. ఆశు మాలిక్ ని ట్యాకిల్ చేశారు యాంకిల్ హోల్డ్ ద్వారా left corner defender.
Bonus point Dabang Delhi. Raider out one point Bengaluru Bulls.
నిజంగా మెచ్చుకోవాలి. క్రితం సీజన్ లో కూడా నవీన్ ఎక్స్ప్రెస్ లేనప్పుడు అద్భుతమైన పర్ఫార్మెన్స్ అందించాడు. అక్కడ యాంకిల్ హోల్డ్ అదరగొట్టారు.
Raider out,
Super performance Dabang Delhi defence team నుంచి.
please. Raider out. One point Dabang Delhi.
Super ankle hold అది. డిఫెన్స్ లో ఆ ఇంప్రూవ్మెంట్ అనేది చూసాం. అప్పటి నుంచే దబంగ్ ఢిల్లీ విజయాలు సాధిస్తుంది. మళ్ళీ అదే చేస్తున్నారు అక్కడ డిఫెన్స్. మరి ఇప్పుడు మోహిత్ అయితే రైడ్కి వచ్చాడు. ఈజీ రన్నింగ్ హ్యాండ్ టచ్, అది కూడా ఎవరి మీద?
One point Dabang Delhi.
Ajinkya Pawar మీద. Target చాలా క్లియర్ గా పెట్టుకుని వచ్చాడు మోహిత్.
Jersey number nineteen out.
మళ్ళీ ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నాడు. మరి ఎప్పుడైనా పర్దీప్ నర్వాల్ కి పాయింట్ లభిస్తుందా? Finally he gets a point. Running hand touch కోసం ప్రయత్నం చేశాడు, point లభించింది Pardeep Narwal కి.
One point Bengaluru Bulls. Jersey number sixty out.
Yes, ఇక్కడ చూద్దాం ఇంకోసారి రన్నింగ్ హ్యాండ్ టచ్, ఎట్టకేలకు పాయింట్ సాధించారు. దివాంక్ లాంటి ఆటగాళ్ళు, చౌహాన్ లాంటి ఆటగాళ్ళు, ఆశు లాంటి ఆటగాళ్ళు అందరూ వచ్చి వెళ్ళిపోతుంటే ఒక స్టాచ్యూ చూడమ్మా, అది ఎవరిది, అది నాదే అని చెప్ప చెప్పే విధంగా ఉన్నాడు. ఇక్కడ ఆశు పాయింట్ సాధించాడా?
One point Dabang Delhi.
yes, లాబీలోకి వెళ్ళాడంటే point సాధించినట్టే.
Jersey number fifteen out.
అది కూడా ప్రతి మ్యాచ్ లో ఇంత కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేస్తున్నాడంటే ఎంత మెచ్చుకున్నా తక్కువే. మళ్ళీ ఈసారి రైడ్ కి పర్దీప్ నర్వాల్ డుబ్కి కోసం ప్రయత్నం చేశాడు, కానీ అది చైన్ ట్యాకిల్ కాబట్టి లొంగిపోక తప్పలేదు. Point goes to Dabang Delhi.
Raider out. One point Dabang Delhi.
And Rob super tackle opportunity ఉంది. ఈసారి ఏం చేస్తారు? సౌరవ్ నందల్ అండ్ నితిన్ రావల్ ఇద్దరు ఉన్నారు. ఈసారి ట్యాకిల్ చేస్తారా? ఛాన్స్ తీసుకోవట్లేదు, ప్రెషర్ పెరుగుతుంది. కిక్ అటెంప్ట్ చేశాడు, brilliant Nitin Rawal. Oh my God, miss చేశారు. అండ్ All out points కూడా సమర్పించుకున్నారు.
All out. Two plus two, four points Dabang Delhi.
Bengaluru bulls Wait చేశారు చేశారు, కానీ ఈసారి అయితే all out points ఇవ్వక తప్పలేదు.
Bengaluru Bulls Malik.
What raider Ashu Malik తగ్గేదేలే అంటున్నాడు. Do or die raid లో పర్దీప్ నర్వాల్ రైడర్ గా ఈసారి ఏం చేస్తాడు? లెఫ్ట్ కవర్ పైన రన్నింగ్ హ్యాండ్ టచ్ ట్రై చేస్తున్నాడు, కానీ ఆ స్పీడ్ అయితే సరిపోవట్లేదు. అట్లీస్ట్ డైవ్ చేసినా కూడా సరిపోతుంది. అండ్ ఆ చైన్ ట్యాకిల్ తోనే అతను అటాక్ చేస్తున్నారు. మళ్ళీ అలానే ఈసారి మాత్రం the Dubki king Pardeep Narwal back on the track.
పూర్వ వైభవం కనిపిస్తోంది. స్టేడియం దద్దరిల్లింది. ఆ నాయిస్ ఎవరి కోసమో తెలుసా? రికార్డ్ బ్రేకర్ పర్దీప్ నర్వాల్ గురించి. మరి కాస్త సైలెంట్ గా ఉన్నాడు కదా అని చెప్పి అంత అడ్వాన్స్ ట్యాకిల్ చేస్తే ఈజీగా ఉండదు. కళ్యాణ్, పర్దీప్ నర్వాల్ ఫస్ట్ రెజ్లింగ్ నేర్చుకున్నాడు, ఆ తర్వాత కబడ్డీలోకి వచ్చాడు. ఆ స్ట్రెంగ్త్ అనేది చూపించాడు ప్రస్తుతానికి ఈ రైడ్ లో మ్యాట్ మీద.
Three points Bengaluru Bulls.
దాంతో ఇది super raid, H P Racer Gen six super raid ఇది.
Jersey number eleven.
Jai Bhagwan one versus four kick attempt చేస్తున్నాడు. అటాకింగ్ గేమ్ కావాలి, అటాక్ చేశారు ఢిల్లీ. ఢిల్లీ Defence అదిరిపోయింది ఈరోజు.
Raider out. One point Dabang Delhi.
Point to Dabang Delhi K C.
Yes, point Dabang Delhi K C. Gaurav అక్కడ ankle hold.
Do or die raid Dabang Delhi.
Do or die. మరి do or డైని తెలుగులో ఏమంటారు?
చెయ్యి లేకపోతే చావు.
తమిళ్లో
ఎనవరకు
పన్నే ఇల్లన్నా పో.
వద్దు మనకి తెలుగు చాలు. పట్టారంతే, బెంగళూరు డిఫెన్స్ కి తిరిగేలేదు.
Raider out. One point Bengaluru Bulls.
Gaurav Nandal లాంటి Important defenders important టైంలో ట్యాకిల్ చేస్తున్నారు. Do or die raid strategy follow అవుతున్నారు.
Kalyan, మీరు నమ్మరు, నేను పడుకున్నప్పుడు కూడా కల్లో ఒకటి పాయ్ పాయ్ అని వస్తుంది అనమాట.
అక్కడ చూడండి, పరదీప్ నర్వాల్ పోయి అన్నాడు, ఆయన పట్టారు.
Raider out. One point Dabang Delhi.
నాకు అర్థం కాని స్ట్రాటజీ ఏంటంటే do or die raid లో పరదీప్ని ఎందుకు పంపిస్తున్నారు?
ఎందుకంటే అది do or die raid కాబట్టి.
బ్రిలియంట్. అషు మాలిక్ తిరిగి మ్యాట్ పైకి వచ్చేసాడు ఆ పాయింట్తో. Terrific terrific performance. ఇన్నేళ్లు జీవితం అంతా గేమ్ ఆడి వెళ్ళాలి అంటే స్పోర్ట్ వదిలి చాలా కష్టం.
Do or die raid Dabang Delhi.
సో కాబట్టి ఆడటం ఎంత గొప్పగా ఆడతామో వెళ్ళేటప్పుడు అంత గ్రేస్ఫుల్గా వెళ్ళటం కూడా ఒక గ్రేట్ క్యారెక్టర్, గ్రేట్ ప్లేయర్ లక్షణం. అది పర్దీప్ నర్వాల్ ఎంత ఫాస్ట్గా రియలైజ్ అయితే అంత మంచిది, ఎందుకంటే తను సంపాదించుకున్న పేరు పోకూడదు. అండ్ ఇక్కడ చూడండి, త్రీ ఫైల్ ట్యాకిల్ చూస్తున్నాం. అండ్ ఏంటది, రింగ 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 ఆయన అక్కడక్కడే తిరుగుతున్నాడు. అలాగా Defender అందరి మధ్యలో రౌండ్ వేస్తున్నాడు.
Raider out. One point Bengaluru Bulls.
బెంగళూరు Bulls point ఇది.
లాస్ట్లో సంతలో తప్పిపోయిన చిన్నపిల్లలాగా లేచి ఏం జరిగింది అని చూస్తున్నాడు అనమాట. సార్ ఏంటి సార్ ఇది back to back do or dies, do or die special జరుగుతున్నట్టు ఇది.
Bengaluru Bulls.
సో ఎస్, ఇంకొక పాయింట్ సాధించారు ఇక్కడ.
One point Bengaluru Bulls.
మెల్లమెల్లగా మెల్లమెల్లగా బెంగళూరు బుల్స్ match లోకి తిరిగి వస్తూ ఉన్నారు.
Jersey number eleven out.
మరి ఇక్కడ చివరి ఐదు నిమిషాల్లో నమోదైనటువంటి పాయింట్లు బెంగళూరు బుల్స్ లీడ్ లో ఉంది, నాలుగు పాయింట్లు అండ్ ఇటువైపు రెండు పాయింట్లు. ఓ పాయింట్ సాధించాడా? లేదు, చూద్దాం మరి Points.
Raider out. One point
ఓహోహో, కాస్త అంటే ఇంచెస్, ఫ్యూ ఇంచెస్.
Bengaluru Bulls.
చూద్దాం పాయింట్ సాధించాడా? ఓ సాధించినట్టే కనిపించాడు, లైన్ దాటినట్టే కనిపించింది Kalyan.
Raider safe. Two points Dabang Delhi. Jersey number eleven fifteen out.
Bengaluru Bulls challenge, raider out. Our decision, raider safe two points. Please review.
Extraordinary turn తీసుకుంటాడు అషు మాలిక్, స్పెషాలిటీ అది. అవుట్వర్డ్ టర్న్స్ తీసుకోవటంలో తను పెట్టింది పేరు. I think cross చేసినట్టున్నాడు.
Yes. Review unsuccessful. Raider safe three points. Dabang Delhi. Number fourteen, your also out.
కాదు,
Number fourteen, please.
ఇంతకు ముందే మాట్లాడినట్టు ఒక్కసారి ఆ లీడ్ వస్తే ఆ ఏంటి చూస్తున్నాడు అక్కడ పర్దీప్. క్రాస్ అయ్యాడా? యాంటీ క్రాస్ ఏమన్నా అయ్యాడా defender?
Raider out. One point Dabang Delhi.
Point to Dabang Delhi. Tackle చేస్తారా? ఇంతకు ముందు ఒకసారి ఆల్రెడీ ట్యాకిల్ చేశారు do or die raid లో. I think Ashu chance తీసుకుంటారు, ట్యాకిల్ చేశారు చేశారు ఇది రెండోసారి రాఫ్ Super tackle లో ట్యాకిల్ చేశారు.
Raider out.
ఆయన ఏంటి అలా చింగ్ చింగ్ అని ఎగురుతున్నాడు left corner.
Super tackle. Two points Bengaluru Bulls.
ఎగిరాడు, గెంతాడు, మామూలు కాదు. రేంజ్లో రాఫ్ సూపర్ ట్యాకిల్ అచ్చం మొసలి పట్టులాగా. చూద్దాం, అతని సెలబ్రేషన్ నాకు నచ్చింది. డబుల్ యాంకిల్ హోల్డ్ అండ్ అక్కడ ఆగిపోయాడు. వేగ వేగంగా వేగ వేగంగా వస్తున్నాయి పాయింట్లన్నీ కూడా.
స్కోర్ డిఫరెన్స్ తగ్గింది, బాగుంది. ఫోర్ పాయింట్స్ లీడ్ లో ఉన్నారు. మరి ఇక్కడ ఏమన్నా ఢిల్లీ వెనక పడతారా? జంప్ ట్రై చేశాడు, but Bengaluru Bulls coming back strong.
Raider out. One point Bengaluru Bulls.
నేను ఆయన ఈజీగా ట్యాకిల్ చేశారు.
అమ్మో ఓవర్ నైన్ డిఫరెన్స్ అయితే నాలుగు పాయింట్లు ఉన్నాయి. ఏమైనా ఇక్కడ కంబ్యాక్ ఇస్తారా అనూహ్యంగా? ఇప్పుడు మూడు పాయింట్లే. అనూహ్యంగా ఏమైనా ఇక్కడ ఒక చిన్నపాటి సస్పెన్స్ ఉందా Kalyan?
Do or die raid, Ashu Malik super tackle situation, already tackle చేశారు. లెఫ్ట్ కార్నర్ పైన టచ్ అటెంప్ట్ చేశాడు, పాయింట్ కొట్టాడు Ashu Malik. Terrific performer.
One point Dabang Delhi. Jersey number fifteen out.
ఒకానొక దశలో ఇద్దరు ఈక్వల్గా వచ్చారు కళ్యాణ్. దాని తర్వాత కాస్త దూకుడు పెంచారు దబాంగ్ ఢిల్లీ.
Raid.
ఇక్కడ మళ్ళీ do or die.
Do or die raid.
ఆ శంఖం పూరిందంటే దాని అర్థం ఏంటంటే do or die raid point సాధించాలి ఖచ్చితంగా.
Bengaluru Bulls.
ఇదొక సూపర్ రైడ్ అవ్వాలి. లేదు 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 లేదు.
All out.
బెంగళూరు బుల్స్ ఇంకా almost story finish అనే చెప్పాలి.
One goes to three points Dabang Delhi.
All అవుట్కి రెండు అండ్ ఒక అవుట్ Point, మొత్తం కలిపి మూడు పాయింట్లు.
Bengaluru Bulls all in.
ముప్పై నాలుగు ఇరవై నాలుగు, పది పాయింట్ల తేడా. పదిహేడు సెకండ్ల ఆట మిగిలింది. ఓ పర్దీప్ నర్వాలకు అసలు ఛాన్సే ఇవ్వట్లేదు Kalyan.
Raider out. One point Dabang Delhi.
ఇలా నా పట్టేది కూడా ఇలా పట్టటమా? పాయింట్తో టెరిఫిక్ పర్ఫార్మెన్స్ దబాంగ్ ఢిల్లీ. దబాంగ్ లాంటి పర్ఫార్మెన్స్ ఇస్తుంది లాస్ట్ ఫైవ్ గేమ్స్ నుంచి.
హుడు హుడు దబంగ్ దబంగ్ అనేటువంటి పర్ఫార్మెన్స్ ఇదైతే మాత్రం దూకుడు చూపించారు దబంగ్ ఢిల్లీ. ఓ ఆగా ఏటి తొందర ఏటి తొందర అయినట్టు
Raider out. One point Bengaluru Bulls.
one point లభించింది బెంగళూరు బుల్స్ అండ్ పది పాయింట్ల తేడా.
Match over.
so Simple గా చెప్పాలంటే మ్యాచ్ ముగిసింది. ఫస్ట్ మ్యాచ్ లో బెంగళూరు బుల్స్ గెలిచింది. దాని తర్వాత ఈ మ్యాచ్ లో వీళ్ళు వాళ్ళ మీద గెలిచి స్వీట్ రివెంజ్ కంప్లీట్ చేశారు కళ్యాణ్.